అందరికీ నమస్కారం మిత్రులారా. ఫెనల్ సీడ్స్ అంటారు, అంటే సోంపు. ఈ సోంపు చాలామంది తింటుంటారు. అంటే ఫుడ్ కాగానే సోంపు తినాలి అని చెప్పి చాలామంది తింటారు. హోటల్స్లో ఎక్కడికి ఎక్కడికైనా బయట తిన్నప్పుడు ఏదైనా ఫంక్షన్స్లో కానీ సోంపు అక్కడ పెడుతూ ఉంటారు. ఎందుకంటే డైజెషన్ బాగా అవుతుంది అని చెప్తారు. నిజంగా ఈ సోంపు తీసుకుంటే డైజెషన్ బాగా అవుతుందా అంటే బేసికల్లీ చాలా పాత కా పాత రోజుల నుంచి కూడా సోంపుని డైజెస్టివ్ ప్రాబ్లమ్స్కి హండ్రెడ్ పర్సెంట్ వాడతారు. దాంట్లో పెద్ద సోంపు ఉంటుంది, చిన్న సోంపు ఉంటుంది. ఈ చిన్న సోంపు అనేది చాలా బాగా పనిచేస్తుంది. సోపు గింజలు అంటారు దీన్ని. చిన్న సోపు చాలా బాగా పనిచేస్తుంది. పెద్ద సోంపు అనేది యూజువల్గా శతగుప్ప అని చెప్పి దాన్ని ఈ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ కూడా ఎక్కువ వాడుతుంటారు. ఎక్స్టర్నల్ అప్లికేషన్ అంటే స్కిన్ ప్రాబ్లమ్స్కి ప్లస్ ఈ జాయింట్ పెయిన్స్కి వీటికి కూడా దాన్ని అప్లై చేస్తూ ఉంటారు. కాబట్టి దీంట్లో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ చాలా బాగా ఎక్కువ ఉంటాయి. అలాగే యాంటీవైరల్, యాంటీ బ్యాక్టీరియల్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి. కాబట్టి దీన్ని ట్రీట్మెంట్స్లో కూడా ఎక్స్టర్నల్గా మూటలు కట్టేసి దాన్ని ఆయిల్లో ముంచుతూ వాడుతూ ఉంటారు. దీన్ని మనము అంటే ఫుడ్ తర్వాత కానీ కాదు, ఎప్పుడైనా సరే తీసుకోగలిగితే ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్చువల్గా మనం ఏదైనా తిన్నాం అనుకోండి, మసాలాలు ఇటువంటి ఏదైనా తింటే పొట్టంతా చాలా బరువుగా ఉంటుంది. అలాగే హై ప్రోటీన్ డైటు, అలాగే కొన్ని రాంగ్ కాంబినేషన్స్ ఉంటాయి. ఆ కాంబినేషన్ ఫుడ్ మనం తీసుకున్నప్పుడు గ్యాస్ అంతా బ్లోట్ అంతా ఫామ్ అయిపోయి ఉంటుంది. అది రిలీవ్ అయితే బాగుండు కదా అని అనిపిస్తుంది. చాలామంది చెప్తారు, ఈ సోంపుని నమిలిన తర్వాత, నమలడం మొదలుపెట్టిన తర్వాత ఒక ఆ జ్యూస్ వస్తుంది కదా, ఆ జ్యూస్ని ఒక రెండు మూడు సార్లు మింగంగానే ఒక పెద్ద తేన్పు వచ్చేస్తుంది. దాంతో పొట్ట రిలీవ్ హాయిగా ఉంటుంది అంటారు. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఎక్స్పెక్టెంట్ లాగా పనిచేస్తుంది. అక్కడ ఉన్నటువంటి ఆ గ్యాస్ని రిలీజ్ చేస్తుంది పైన నుంచి. దానివల్ల చాలా రిలీఫ్ అనిపిస్తుంది. డైజెషన్కి ఎయిడ్ అంటే ఎయిడ్స్ డైజెషన్ అంటారు దీన్ని. దీన్ని తీసుకోవడం వల్ల ఇండైజెషన్, అలాగే కాన్స్టిపేషన్, అసిడిటీ, రిఫ్లెక్స్ ఈసోఫాజైటిస్ అంటే పైకి కొట్టి చెస్ట్ బర్న్ అంతా ఉంటుంది చాలామందికి, అటువంటి ప్రాబ్లం ఒకటి. అలాగే ulcerative colitis, irritable bowel syndrome, ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ సోంపుని తీసుకోవాలి. ఎందుకంటే దాంట్లో అనెథోల్ అని చెప్పి ఒక పదార్థ ఆల్కలాయిడ్ ఉంటుంది, చాలా చాలా ఇంపార్టెంట్, పెక్యులర్గా దాంట్లోనే ఉంటుంది. ఈ అనెథోల్ వల్ల అది ఈ డైజెస్టివ్ సిస్టాన్ని క్లియర్ చేసేటువంటి కెపాసిటీ దానికి బాగా ఎక్కువ ఉంటుంది. అలాగే ఆస్తమా పేషెంట్స్ కూడా దీన్ని బాగా వాడచ్చు. అంటే the expectorant లాగా పనిచేస్తుంది. అంటే ఈ బ్రాంకైటిస్, ఆస్తమా, అలాగే సైనసైటిస్ ఉండి పొద్దున్న లేవగానే కొంతమందికి కళ్ళు వాపులు రావడము, ప్లస్ ఫేస్ అంతా ఉబ్బిపోవడము, ఇటువంటి సిమ్టమ్స్ ఉంటాయి కదా. అటువంటి వాళ్ళు దీన్ని కానీ వాడగలిగితే ఆ ఫ్లమ్ అంతా అంటే కొంత దగ్గులాగా క్రియేట్ చేయడము, ప్లస్ బ్రీతింగ్ ద్వారా ఉన్నటువంటి దాంట్లో ఉన్న ఫ్లమ్ను బయటికి పంపించడము ఇది చేస్తుంది. అంటే లంగ్స్ని క్లియర్ చేసేటువంటి కెపాసిటీ ఉంటుంది. మనం చెప్తుంటాం వారానికి ఒకసారి మన ఆశ్రమంలో కూడా ఈ జలనేతి గజకర్ణి అని చెప్పి చేయిస్తాం అనమాట. శంఖ ప్రక్షాళన అంటే ఈ షట్క్రియాస్ చేయిస్తాం. అది వారానికి ఒకసారి చేస్తారు. కానీ ప్రతిరోజు మీ లంగ్స్ క్లీన్ కావాలంటే అంటే ఈ పొల్యూషన్ బయటకు వెళ్తుంటాం కదా. సో మనం ఎంత ఆపుదామన్నా కానీ పొల్యూటెంట్స్ లోపలికి వస్తూనే ఉంటాయి. ఏ రోజు ఆ రోజు క్లీన్ చేయాలంటే ఏం చేయాలి? ఈ సోంపు తినాలి, ప్రతిరోజు తినాలి. తినగలిగితే ప్రతి పూట తినాలి. ఒక విధంగా చెప్పాలంటే చేయగలిగితే ఏ పూట ఆ పూట మీ లంగ్స్లో చేరేటువంటి ఈ అలర్జెన్ సబ్స్టెన్సెస్, పొల్యూటెంట్స్ బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. సో లంగ్ క్యాన్సర్ కూడా రాకుండా మీరు ఆఫ్ చేయొచ్చు దీన్ని, అంత అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే బ్యాడ్ బ్రెత్, నోట్లో ఈ కొంతమందికి బాగా వాసన ఎక్కువ వస్తూ ఉంటుంది. అటువంటి కేసుల్లో ఈ సోంపు నోట్లో వేసుకుని నములుతూ ఉండాలి. అది ఎలా చెప్పారంటే ఎనిమిది నుంచి పది గింజలు చాలు. మరి నోటి నిండా పోసుకొని బుక్కుని తొక్కని విపరీతంగా నమలక్కర్లేదు. ఎనిమిది నుంచి పది గింజలు నోట్లో వేసుకొని దాన్ని నములుతూ ఉండాలి. నములుతూ ఉంటే సెలైవా బాగా ప్రొడ్యూస్ అవుతుంది. ఉమ్మి అంటారు కదా, అది బాగా ప్రొడ్యూస్. సెలైవాలో టైలిన్ ఎంజైమ్ ఎక్కువ ఉంటుంది. అదేం చేస్తుందంటే ఈ క్లీనింగ్, అది ఓన్లీ కార్బోహైడ్రేట్ మెటబాలిజంకి స్టిమ్యులేట్ చేయడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి anti bacterial, anti fungal, antiviral activities దానికి ఎక్కువ ఉంటాయి. అదేం చేస్తుందంటే తోటలో ఏ సెక్రెషన్స్ అయితే మీకు నోట్లో వచ్చి మాట్లాడేటప్పుడు బ్యాడ్ బ్రెత్ లాగా వస్తుందో దాన్ని క్లియర్ చేసి లోపలికి వెళ్ళిపోతుంది. దీనికి ఎంత ఎక్కువ నమిలితే అంత ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. దీంతో బాగా నమలాలంటారు. అంటే సోంపు గింజలు నోట్లో వేసుకుని గబగబా అన్నం లెక్క మింగడం కాకుండా దాన్ని నోట్లోనే లిక్విడ్ చేయాలి అని చెప్తారు. అంత లిక్విడ్ చేయగలిగితే మీకు ఈ బ్యాడ్ బ్రెత్ ప్రాబ్లం పోతుంది. ప్లస్ ఎక్కువ సెలైవా సెక్రెట్ అవుతుంది కాబట్టి డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది దీన్ని చేయడం వల్ల. అలాగే మీ దంతాలు, దంతాలకి గార పట్టడం అంటారు చూసారా, పసుపు కలర్లో మారడం కానీ ఇటువంటివి రాకుండా చూస్తుంది. చిగుళ్ళు గట్టిపడతాయి దీన్ని చేయడం వల్ల. దీనికి యాంటీబ్యాక్టీరియల్, యాంటీవైరల్ యాక్టివిటీస్ ఉన్నాయని మనం చెప్తున్నాం కాబట్టి నోట్లో ఉన్నంతసేపు మీకు ఇటువంటి ఇన్ఫెక్షన్స్ లాంటివి రాకుండా చూస్తే జింజివైటిస్ అంటారు, అంటే ఉన్నటువంటి మన చిగుళ్ళు వాపులు రావడం, ఇటువంటి ప్రాబ్లం రాకుండా చూస్తుంది. అలాగే దీంట్లో దీన్ని తీసుకోవడం వల్ల లివర్లో యాంటీ ఆక్సిడెంట్ ఎంజైమ్స్ని యాక్టివేట్ చేస్తుంది. దానివల్ల లివర్ ఎన్లార్జ్ కావడం, ఇటువంటి problems, non alcoholic fatty liver బేసికల్గా చెప్పాలంటే దానికి చాలా బాగా పనిచేస్తుంది. దీంట్లో బీటా కెరోటిన్ ఉంటుంది. ఈ బీటా కెరోటిన్ ఏం చేస్తుందంటే మీకు ట్రైగ్లిజరైడ్ మెటబాలిజాన్ని స్టిమ్యులేట్ చేస్తుంది. అంటే ట్రైగ్లిజరైడ్ కాంటెంట్ పెరగకుండా చూస్తుంది, యాంటీ కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ పెరగకుండా కూడా చూస్తుంది ఇది. దీంట్లో విటమిన్ సి ఎక్కువ ఉంటుంది. విటమిన్ సి వల్ల మీకు ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది, దీని గురించి మనం అందరం మాట్లాడుకుంటాం. Plus blood vessels blood vessels contract relaxation కావడానికి దీనిలో మెగ్నీషియం ఉంటుంది. విటమిన్ సి వల్ల మీకు ఇమ్యూని ఇన్సులిన్ రెసిస్టెన్స్ పవర్ బాగా తగ్గుతుంది, దాంతో డయాబెటీస్కి పనిచేస్తుంది. దీంట్లో మెగ్నీషియం ఎక్కువ ఉంటుందని మనం చెప్పుకున్నాం కదా, బ్లడ్ వెజల్ కంట్రాక్షన్ రిలాక్సేషన్ పనిచేస్తుంది. అలాగే పొటాషియం ఉంటుంది కాబట్టి మీ హై బీపీ అనేది కంట్రోల్లో ఉండడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే స్కిన్ అంటే కొలాజన్ టిష్యూ అనేది ప్రాపర్గా ఉండేటట్టు, ఎప్పుడన్నా డ్యామేజ్ అయితే మళ్ళీ కొల్లాజెనిసిస్ బాగా జరిగేటట్టు చేస్తుంది కాబట్టి స్కిన్ హెల్త్ అనేది బాగా మెయింటైన్ అవుతూ ఉంటుంది. అలర్జిక్ సబ్స్టెన్సెస్ అంటే అలర్జిక్ స్కిన్ ఇన్ఫెక్షన్స్ లాంటివి రాకుండా చూడాలంటే ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మాకు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఇటువంటివి రాకుండా చూడాలి అంటే దీన్ని ప్రతిరోజు తినాలి. ముఖ్యంగా లేడీస్లో ఈ బ్రెస్ట్ అంటే బ్రెస్ట్ ఎన్లార్జ్మెంట్ కావాలి అంటే చాలామందికి బ్రెస్ట్ చాలా చిన్నగా ఉందని చెప్పి ఒక ఆత్మన్యూన్యతా భావంలో వెళ్ళిపోతూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఈ సోంపు గింజల్ని బాగా తినాలి. తింటే దాంట్లో ఈస్ట్రోజన్ లాగా పనిచేసేటువంటి పదార్థం ఉంటుంది, అది బ్రెస్ట్ ఎన్లార్జ్మెంట్ పనిచేస్తుంది. పాలిచ్చే తల్లులకి పాలు బాగా పడతాయి దీంతో, అంటే బ్రెస్ట్ ఫీడింగ్ చేసే వాళ్ళకి పాలు బాగా వస్తుంది. అలాగే మెన్స్ట్రువల్ క్రాంప్స్ అంటారు, అంటే పీరియడ్స్ అప్పుడు విపరీతమైనటువంటి స్టమక్ పెయిన్ ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఈ సోంపు గింజలు తిన్నాం ఒకటి, దీంతో కషాయం పెట్టుకొని తిన్నాం తాగమంటాం. కషాయం తాగుతూ ఉంటే అటువంటి క్రాంప్స్ ట్యాబ్లెట్లు వాడాల్సిన అవసరం లేదు. బయట ఈ స్టెరాయిడ్ ట్యాబ్లెట్స్, పెయిన్ కిల్లర్స్ వాడతాం, వాటి బదులు దీన్ని చేసుకోవచ్చు. డైజెస్టివ్ సిస్టమ్ క్లియర్ చేస్తుందని చెప్పాం కదా. అలాగే దీంట్లో డయూరిటిక్ యాక్టివిటీస్ బాగా ఎక్కువ ఉంటాయి. అంటే మన బాడీలో ఉన్నటువంటి వాటర్ని ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉన్నటువంటి వాటర్ని బయటకు పంపించేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. దానివల్ల ఈ కాళ్ళ వాపులు, ఎడిమా రావడము, ప్లస్ ఈ ఎడిమా ఎక్కువ వచ్చిందంటే ఆటోమేటిక్గా బీపీ పెరుగుతుంది. సో ఇది డయూరిటిక్ లాగా పనిచేస్తుంది కాబట్టి మీకు ఆ బీపీ తగ్గుతుంది. రెండోది మీ కిడ్నీ ఫంక్షన్ కూడా బాగా పనిచేస్తుంది, అంటే కిడ్నీ ఫిల్టరేషన్ బాగా పెరుగుతుంది దీన్ని వాడటం వల్ల. అందుకే ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మనము ప్రతిరోజు కూడా ప్రతి పూట ఇంకా చెప్పాలంటే ఈ సోంపు గింజల్ని తినాలి, ఖచ్చితంగా తినాలి. దీంట్లో మెగ్నీషియం ఉంటుందని మనం చెప్పుకున్నాము. క్వాలిటీ స్లీప్ ఉంటుంది, అంటే నిద్రపోయేది నాలుగైదు గంటలు నిద్రపోయినా కానీ గుర్రు కొట్టి నిద్రపోతారు, అంత ప్రాపర్ స్లీప్ దీంట్లో వచ్చేది ఉంటుంది. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి చెప్పుకుంటే. మైండ్ రిలాక్సేషన్ చేస్తుంది, నర్వస్ సిస్టమ్ మీద పనిచేస్తూ ఉంటుంది, ప్లస్ క్యాన్సర్స్ రాకుండా చూస్తుంది. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి చిన్న సోంపులు. మనం ఇవన్నీ మర్చిపోతున్నాం. ఎప్పుడైనా సరే మన ఫుడ్లో వీటన్ని ఇంక్లూడ్ చేద్దాం. చేయగలిగితే ఎన్నో రకాల చిన్న ఫ్లేవర్ల దగ్గర నుంచి క్యాన్సర్ దాకా ఆపేటువంటి అద్భుతమైనటువంటి మెడిసిన్ మన వంటింట్లోనే ఉన్నాయి. వాటిని ఎందుకు వృధా చేసుకుంటాం? ప్రతిరోజు తింటారు కదా, అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.